Hi friends, welcome to VANI RUCHULU. Jonna రవ్వతో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. jonna rava upma తయారు చేసుకోవడం. మనకి జొన్నల్లో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అదే కాకుండా మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే నైట్ టైం డిన్నర్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక గ్లాసు జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్న రవ్వ యాడ్ చేశానండి. మనకి పచ్చ జొన్నలతో కూడా రవ్వ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నాక జొన్న రవ్వని నానబెట్టుకోవడానికి సరిపడ వాటర్ని యాడ్ చేసుకొని చేత్తోటి ఒకసారి శుభ్రం చేసుకున్నాక ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. రవ్వ అనేది నానితే మనకి తొందరగా ఉడుకుతుంది. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 5-6 పచ్చిమిర్చిని, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒకటి కట్ చేసిన ఆనియన్, 2 కట్ చేసిన క్యారెట్లని యాడ్ చేసుకొని ఆనియన్ క్యారెట్ అనేది కొంచెం మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి ఒకటి కట్ చేసిన టమాటాని, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని టమాటా అనేది బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వాటర్ తెల్ల కాగుతున్నప్పుడు నానబెట్టుకున్నటువంటి జొన్న రవ్వను కూడా యాడ్ చేసుకొని మొత్తం గరిటెతో అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి రవ్వని మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లోని 5 to 6 minutes ఉడికించుకోవాలి. 6 మినిట్స్ తర్వాత రవ్వ అనేది కొంచెం దగ్గరకు పడుతుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకొని రవ్వ అంతా కూడా కలిసే విధంగా గరిటెతోటి బాగా కలపాలి. మనకి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంతేనండి, jonna rava upma అనేది మనకి 5 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.